బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము బాపూజీ ద్వారా పరం శాంతి మంత్రం, బేహద్కి పరం శాంతి, బేహద్కే బేహద్ పరం శాంతి, ఇలా మనము ఇచ్చినటువంటి మంత్రము గురించి స్మరణ చేస్తూ ఉంటాం, ఉచ్చారణ చేస్తూ ఉంటాము. మరి ఇంతకు దీని యొక్క డిఫరెన్స్ ఏంటి, దీని యొక్క లోతైన అర్థం ఏంటి అనేటువంటి విషయము ఒకసారి బాపూజీతోటి ప్రశ్నించడం జరిగింది. మనం కేవలం బాపూజీ పరం శాంతి అనాలా, లేక బేహద్కి పరం శాంతి అనాలా, బేహద్కే బేహద్ పరం శాంతి అనాలా అని అడుగుతూ ఉన్నారు. దీనికి బాపూజీ ఎంతో చాలా గంభీరంగా దీనికి సమాధానం ఇచ్చారు. ఒక పదంలో శక్తి, ఒక భావము, ఒక వైబ్రేషన్ దాగి ఉంటుంది. ప్రతి పదంలో కూడా, ప్రతి మాటలో కూడా, ప్రతి పదం తన సొంత ఎనర్జీ ఫీల్డ్ను కలిగి ఉంటుంది. అలాగే ప్రతి స్థాయిలోనూ డైమెన్షన్ శక్తి కూడా వేరువేరుగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఓం అన్న ఓం శాంతి అనేది మరి చెప్తూ ఉంటారు అందరూ. ఇది పరిమితమైనదా బాపూజీ అని అడుగుతూ ఉంటే, ఓం అంటే ఆ ఓం అంటే ఈ బ్రహ్మాండానికి మాత్రమే పరిమితం. ఓంకారం నుండే సృష్టి ప్రారంభమైంది అని చెప్తే, సృష్టి అంటే బేహద్ అనంత సృష్టి తెలియని వాళ్ళు కంటికి కనిపించే ఈ బ్రహ్మాండము, లేకపోతే సైన్స్ వాళ్ళు శాస్త్రాల్లో చెప్పిన బ్రహ్మాండం వరకు మాత్రమే అర్థం చేసుకుంటూ ఉంటారు. అందుకని కూడా యజ్ఞము హోమం అయిన తర్వాత కూడా ఓం శాంతి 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 అని అంటూ ఉంటారు. అంటే అది ఈ బ్రహ్మాండంలోని మూడు దేవతా శక్తుల యొక్క కలయిక, బ్రహ్మ, విష్ణు, మహేష్ అని ఆ ఉ మా అని చెప్తూ ఉంటూ ఉంటారు. సృష్టి స్థాయికి ఇది శక్తి కలిగింది అంటే బ్రహ్మాండం స్థాయికి మాత్రమే ఈ ఓంకారంలో ఓం శాంతిలో ఆ శక్తి అనేది ఉన్నది. అంటే ఇది కూడా ఈ బ్రహ్మాండం యొక్క పరంధామం వరకు చేరదు. ఎందుకంటే సృష్టి స్థాయి శక్తి వేరుగా ఉంటుంది కాబట్టి. ఇకపోతే పరం శాంతి అనగానే మరి ఏమవుతుంది బాపూజీ? ఓం శాంతి ఓం అంటే చెప్పారు, పరం శాంతి అంటే ఏమవుతుంది అనగానే, పరం శాంతి అనగానే మనం పరంధామం యొక్క శక్తి క్షేత్రంతో కనెక్ట్ అవుతాము అంటూ ఉన్నారు. ఇంకా బాపూజీ చెప్తూ ఉన్నారు, ఎలా పలుకుతామో దానిపైనే దాని ప్రభావం ఆధారపడి ఉంటుంది. మీరు శబ్దంగా పరం శాంతి అని పలికితే ఒక స్థాయి శక్తి ఉత్పన్నం అవుతూ ఉంటుంది. అదే మీరు మనసులో మధ్యమ వాణి అనగానే అది ఆ శక్తి ఎనిమిది నూట ఎనిమిది రెట్లు పెరుగుతూ ఉంటుంది. మనసుతోటి విత్ ఫీలింగ్ తోటి వైబ్రేషన్ తోటి పరం శాంతి అని అంటే దానికి నూట ఎనిమిది రెట్లు పవరు అనేది పెరుగుతూ ఉంటుంది. మీరు ధ్యాన స్థితిలో పశ్యంతి వాణి ఆ పదం అనగానే ఆ శక్తి నూట ఎనిమిది ఇంటూ నూట ఎనిమిది సుమారు పదకొండు వందల రెట్లు పెరుగుతూ ఉంటూ ఉంటుంది. ఇలా మీరు ఆత్మస్వరూపంలో స్థితిలో ఉంటూ పరావాణి అనగా పరం శాంతి అని పలికితే ఆ శక్తి నూట ఎనిమిది ఇంటూ నూట ఎనిమిది నూట ఎనిమిది అంటే అనంత గుణం వరకు కూడా విస్తరిస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రధాన భావం మీరు ఆత్మస్థితిలో ఉండి పరం శాంతి అని అనాలి. దానిపైనే మరి వైబ్రేషను శక్తి కూడా ఆధారపడి ఉంటూ ఉంటుంది. పరం శాంతి నుంచి బేహద్ పరం శాంతి దిశగా మీరు వెళుతూ ఉంటే అప్పుడు మీరు ఆత్మస్వరూపం యొక్క స్థితిలో ఉండగలుగుతారు. చాలామంది ఈ స్థితిలో నిలవలేరు కాబట్టి వారి మనసు స్థిరంగా ఉండదు. అందుకే వారు కేవలం పరం శాంతి పరం శాంతి అని మాటలతోనే ఉచ్చరిస్తారు. ఇక మీరు హృదయపూర్వకంగా ధ్యాన భావంతో శాంతి స్థితిలో పునరావృతం చేస్తే అది వైబ్రేషన్ లాగా మీ ఆరాగా మీ ఆత్మ చుట్టూ మీ యొక్క సూక్ష్మ శరీరంలో ఎలక్ట్రోమాగ్నెటిక్ పవర్ లాగా వ్యాపిస్తుంది. తరువాత మీ మనసులో ఒక సూక్ష్మ శరీరంలో మరియు తరువాత మీ ఇంట్లో వాయుమండలం కూడా వ్యాపిస్తూ ఉంటుంది. ఇలా మీరు వేల సార్లు లక్షల సార్లు పరం శాంతి అని పలికినప్పుడు మీ ఇంటి వాతావరణంలో పరం శాంతి, పవిత్రత, దివ్య ప్రకాశము వ్యాపిస్తూ ఉంటుంది. ఇక బేహద్కి పరం శాంతి అని పలికినప్పుడు మీరు బేహద్కే బేహద్కి పరం శాంతి అని అనగానే ఆ శక్తి మరింత ఇంటెన్స్గా అవుతుంది. దాని ఫ్రీక్వెన్సీ కూడా పెరుగుతుంది. దాని ఎనర్జీ ఫీల్డ్ కూడా విస్తరిస్తూ ఉంటుంది.
అందుకే బాపూజీ చెప్తూ ఉన్నారు, పరం శాంతి ఉచ్చారణ చేస్తే ఆ శక్తి మీ ఇంటి వరకు వ్యాపిస్తుంది. బేహద్ పరం శాంతి అని పలికినప్పుడు ఆ వైబ్రేషన్ ఇంటి గడప దాటి సొసైటీ, పట్టణం, దేశం మరియు ప్రపంచం వరకు విస్తరిస్తూ ఉంటుంది. మరి బాపూజీ బేహద్కే బేహద్కి పరం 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 మహాశాంతి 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 అని పలికినప్పుడు అనంటే ఇది చాలా అత్యంత గంభీరమైనటువంటి హయ్యర్ డైమెన్షన్ బేహద్ స్థాయికి చెందినది. ఇలా మీరు పలికినప్పుడు ఆ శక్తి బేహద్కే బేహద్ పరంధామం వరకు అత్యంత ఉన్నతమైన స్థాయికి, లెవెల్కి మరి వెళ్తూ ఉంటుంది. బేహద్కే బేహద్ లోకం నుండి ఈ భూమి వరకు ఆ పవరు అనేది దిగుతూ ఉంటుంది. దీనివల్ల వైబ్రేషన్ ప్రపంచాన్ని దాటి అనంత విశ్వాల వరకు వ్యాపిస్తూ ఉంటుంది. ఈ స్థూల ప్రపంచం కాదు, అనంత విశ్వాలకు కాదు, ఇంకా బేహద్కి హయ్యర్ డైమెన్షన్లు ఈ వరకు బేహద్ స్థానం వరకు చేరుతుంది. అందుకే ఈ మంత్రం అత్యంత శక్తివంతమైనది. ఈ మంత్ర సాధన విధానం మొదట శబ్దంగా పరమశాంతి అనటం ప్రారంభించాలి. తరువాత మనసులో నిశ్శబ్దంగా పునరావృతం చేసుకోవాలి. ధ్యాన స్థితిలో పూర్తిగా ఏకాగ్రతలో ఏకీరస స్థితిలో పలకాలి. చివరికి ఆత్మస్వరూపం యొక్క స్థితిలో నిస్సంకల్ప స్థితిలో మాటలు నోటితోటి లేకుండా భావస్థాయిని అనుభవించాలి. ఈ విధంగా సాధన చేస్తే పరం శాంతి యొక్క వైబ్రేషన్స్ మీ చుట్టూ, మీ ఇంట్లో, మీ నగరంలో, తర్వాత ప్రపంచంలో, చివరికి మల్టీవర్స్ వరకు వ్యాపిస్తూ ఉంటూ ఉంటాయి. అందుకని ఈ పరం శాంతి వైబ్రేషన్స్ ఇలాగా పలకండి, వ్యాపింప చెయ్యండి. పరం శాంతి వ్యక్తిగత స్థాయిలో శాంతి, బేహద్కి పరం శాంతి అంటే ప్రపంచ స్థాయిలో శాంతి, బేహద్కే బేహద్కి పరం శాంతి అంటే అనంత విశ్వ స్థాయిలో దివ్య శాంతి, పరం శాంతి అనేది లభిస్తుంది. అందుకే బాపూజీ చెప్తూ ఉంటారు, ఈ మంత్రం కేవలం పదం కాదు, ఇది ఒక జ్ఞానస్థితి, ఆత్మస్థితి మరియు దివ్య శక్తి యొక్క అనుభవము. పరం శాంతి బేహద్కి పరం శాంతి, బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీరు ఈ యొక్క విషయాలు ఇంకా వివరంగా తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు లభిస్తూ ఉంటాయి. మరి బాపూజీ యొక్క ప్లేలిస్ట్లో కూడా వెళితే మీకు జ్ఞానము అనేది అందుతూ ఉంటుంది. నమస్తే, పరంశాంతి.